Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ప్రాన్స్ కర్రీ అండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రొయ్యలని హాఫ్ కిలో తీసుకున్నానండి. రొయ్యలపై పొట్టు మొత్తం వలిచేస్తే మనకి రెండు వందల గ్రాముల రొయ్యలు వస్తాయన్నమాట. వీటిని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకుందామండి. స్టవ్ మీద కళాగిని పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పక్కన పెట్టిన రొయ్యలను వేసుకుందామండి. ఈ రొయ్యల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకుంటే సరిపోతుందండి. మనకి రొయ్యల్లో వాటర్ అనేది ఉంటుంది, ఆ వాటర్తోనే మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించితే రొయ్యలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. రొయ్యల్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయి మనకి రొయ్య అనేది టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇప్పుడు అదే కళాగిల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇలాగా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రొయ్యలను వేసేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ అనేది మనం ఇందాక రొయ్యలో కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి ఒక స్పూను, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలుపుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించేసుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. మనకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకుందాం.
ఈ రొయ్యల కర్రీ అనేది ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్రేవీ మొత్తం కూడా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, మనకి కర్రీ అనేది రెడీ అయిందో లేదో. చూసారు కదండి, మనకి ఇలాగా గ్రేవీ అనేది దగ్గరకు ఉండాలి. ఇలా చిక్కగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మనం రైస్లో తినేటప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ రొయ్యల కూర అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.